Audio Jungle.
అంటే అన్ని కలిపి పెట్టాలన్న ఒకటి రిజర్వేషన్లు వెంటనే బీసీల ఐక్యత.
అమలు చేయాలి, అమలు చేయాలి,
సంగారెడ్డి పోలీసు వారి విజ్ఞప్తి. ఆన్లైన్ మ్యాట్రిమోనియల్ వెబ్సైట్లు, సోషల్ మీడియా ద్వారా పెళ్లి పేరుతో పరిచయం అయ్యే వ్యక్తులతో అప్రమత్తంగా ఉండండి. ఆన్లైన్లో ఎవరో పెళ్లి పేరుతో దగ్గరయ్యి తక్కువ సమయంలో అన్యోన్యత పెంచి అత్యవసర పరిస్థితుల్లో.
ప్రభుత్వం ప్రవేశపెట్టిన బీసీలకు నలభై రెండు శాతం కేంద్ర ప్రభుత్వము మరి రాష్ట్రపతి భవన్లో మరి పెండింగ్ లో పెట్టడం బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా భావిస్తున్నాం. ఈరోజు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో నిర్వహించిన బంద్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈరోజు మరి బీసీ బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల సాధన కోసం ఎంతవరకైనా పోరాడడానికి సిద్ధంగా ఉన్న బీసీలకు, యువతకు, మహిళలకు, మరి పెద్దలందరికీ, మేధావులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరి కేంద్ర ప్రభుత్వం తనకు అనుకూలంగా ఉంటే రాజ్యాంగ సవరణ చేసుకొని అనేక ఆర్డినెన్స్లు, అనేక బిల్లులు ఆమోదం తెలుపుకున్నది. ఈ రోజు బీసీలకు నలభై రెండు శాతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము మరి అసెంబ్లీ ద్వారా చట్టం చేసి పంపితే దాన్ని అడ్డుకోవడం చాలా దుర్మార్గము. వెంటనే కేంద్ర ప్రభుత్వము నలభై రెండు శాతం కల్పించిన రిజర్వేషన్లను ఆమోదం తెలిపి రాష్ట్రపతి ఆమోదం వెంటనే తెలపాలని ఈరోజు బీసీ జేఏసీ సంఘటన పక్షాన డిమాండ్ చేస్తూ రానున్న రోజుల్లో తప్పకుండా బీసీలకు అనేక మందికి అన్యాయం జరిగింది. ఈ రోజు అత్యంత వెనుకబడిన బీసీ కులాలు ఇంకా స్థానిక సంస్థలు కానీ చట్టసభల వాళ్ళకు ప్రాతినిధ్యమే లేదు. వాళ్ళందరికీ బీసీ వర్గీకరణ ఏబిసిడి ఈలుగా చేసి వాళ్ళందరికీ వర్గీకరణ రిజర్వేషన్లు అందించాలని బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో తప్పకుండా అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణ చెందిన ఎంపీలందరూ కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చి ఈ రోజు బీసీ బిల్లును నలభై రెండు శాతం ఏదైతే రిజర్వేషన్ కల్పించారో వాటిని ఆమోదం తెలిపే విధంగా అందరూ ఎంపీలు పార్టీలకు అతీతంగా కృషి చేయాలని బీసీ జేఏసీ సంగారెడ్డి జిల్లా పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న ఎన్నికల్లో తప్పకుండా అగ్రవర్ణ పార్టీలకు బీసీలు ఎవరు కూడా ఓటు వేయరని వారికి హెచ్చరిక జారీ చేస్తారు. ఇప్పటికైనా తెలంగాణ ఎంపీలు మరి స్పందించి ఈ రోజు బీసీ బిల్లు పెండింగ్ లో ఉన్న కేంద్ర ప్రభుత్వం వద్ద ఉన్న పెండింగ్ లో ఉన్న బిల్లును ఆమోదం విధంగా ఆమోదించే విధంగా కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తేవాలని బీసీ జేఏసీ పక్షాన డిమాండ్ చేస్తా ఉన్నాం. జై బీసీ.
బీసీ ఐక్యత వర్ధిల్లాలని చెప్తున్నాము. బీసీలకు న్యాయం జరగాలంటే పార్లమెంటులో ఎంపీలు, ఎమ్మెల్యేలు అందరూ మొత్తం కలిసి అక్కడ ఉద్యమం చేయాలి. ఈ బీసీ అనే వారు ఇంకా తెలంగాణ కాదు, యావత్ భారతదేశంలో ఉన్నారు. భారతదేశంలో ఉన్న కొన్ని రెండు మూడు రాష్ట్రాలు తప్ప మిగతా రాష్ట్రాలన్నీ ఇలాగే బీసీలు కలిసి మొత్తం ఎమ్మెల్యే, ఎంపీల గురించి అటు పార్లమెంట్లో మాడాలి. ఎప్పుడైతే నైన్త్ షెడ్యూల్లో, భారత రాజ్యాంగంలో నైన్త్ షెడ్యూల్లో ఎప్పుడైతే చేరుతారో అప్పుడే బీసీలకు న్యాయం జరుగుతుంది.
Please subscribe my E six news channel. Share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.